చిన్నతనంలోనే తల్లిదండ్రిని కోల్పోయిన చిన్నారులు సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని చెల్లాపూర్ వార్డుకు చెందిన ఈ సంఘటన చోటు చేసుకుంది. తల్లి సంగోజీ పల్లవి బిడ్డకు జన్మనిచ్చి పుట్టినప్పుడు మరణించింది. అది జీర్ణించుకోలేక తండ్రి శంభోజీ వెంకటస్వామి కొద్ది రోజుల్లోనే అనారోగ్యంతో మరణించారు. ఏవైనా స్వచ్ఛంద సంస్థలే గాని ప్రభుత్వమే గాని ఎమ్మెల్యే, ఎంపీ వారి కుటుంబాన్ని ఆదుకోవాలని బంధువులు, చుట్టుపక్కల వారు కోరుచున్నారు.
దుబ్బాక మండలం సంగోజీ వెంకటస్వామి అంటే ఆయన. అంటే వాళ్ళకి ఇద్దరు కూడా, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అంటే చిన్నప్పుడు తల్లి భార్య కూడా ఈ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చనిపోయింది ఆమె ఫస్ట్ ఒక 6 సంవత్సరాల క్రితము. తర్వాత ఇప్పుడు రీసెంట్గా మొన్న 19వ తారీఖు నాడు కూడా తండ్రి కూడా చనిపోయింది. పిల్లలు ఇద్దరు అనాథలు అయిపోయారు. ఈ పిల్లలు ఇద్దరు కూడా నానమ్మ దగ్గరనే, నానమ్మ చిన్నప్పటి నుంచి కూడా చదువుకుంటూ చదువుకుంటూ ఇప్పటిదాకా చదువుకుంటూ తీసుకొచ్చింది. ఇప్పుడు తండ్రి కూడా లేకుండా అయిపోయిండు. అయితే ప్రభుత్వం నుంచి మేము కోరేది ఏంటంటే ఈ పిల్లలు ఇద్దరు అనాథ, మళ్ళీ ఆమె కూడా ఏమన్నా చేసుకుంటే కానీ నడవని పరిస్థితి ఉన్నది. దానికి ప్రభుత్వం నుంచి కూడా ఏమన్నా సహాయం చేయాలని ప్రభుత్వాన్ని, అధికారులను కానీ ప్రభుత్వాన్ని కానీ కోరుచున్నాము.